వెల్కమ్ టు మాస్తివి ఆరు వేల వంద పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలి దేహరా రుడ్ పరీక్షలు మెయిన్స్ రాత పరీక్షలు నిర్వహించాలి డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్ డిమాండ్ చేశారు ఈ సందర్భంగా డిఐఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్ మాట్లాడుతూ గత ప్రభుత్వం ఇచ్చిన ఆరు పేల వంద పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ లో మంది పోలీస్ అవార్డులు ప్రాథమిక రాత్ర పరీక్ష ప్రాథమిక రాత పరీక్ష రాసి అర్హత సాధించి ఉన్నారు వీరికి తర్వాత ఎహదా రుడ్యా పరీక్షలు మెయిన్ శాత పరీక్షలు ఇప్పటివరకు నిర్వహించలే దానికి కారణం గత ప్రభుత్వం ఏదైతే హోంగార్డులకు రిజర్వేషన్లు క్లాస్ ఎయిట్ నుంచి పదిహేను శాతం మరియు ఏపీఎస్సీ పదిహేను నుండి ఇరవై శాతం పెంచడం వలన వీరు తమ పోస్టులు తమకి కావాలని హైకోర్టుకు వెళ్లగా వారికి అనుకూలంగా కోర్టు తీర్పు ఇచ్చింది దీనివలన ఇంతకుముందు పాత రిక్రూట్మెంట్లో ఏదైతే స్పెషల్ రిజర్వేషన్లకు కేటాయించిన పోస్టుల్లో అర్హత సాధించడం వారికి ఇచ్చి మిగిలిన పోస్టులను జనరల్ అభ్యర్థుల చేత భర్తీ చేసి న్యాయం చేసేవారు ఈ తీర్పు వలన అది సాధ్యం కాదు గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లో హోంగార్డులకు రిజర్వేషన్లు పెంచడం వలన జనరల్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగేది హైకోర్టులో హోంగార్డులకు అనుకూలంగా వచ్చిన తీర్పుపై రిక్రూట్మెంట్ బోర్డు జనరల్ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరుగుతోందని భావించి మార్కులతో సంబంధం లేకుండా తీసుకోవాలని ఇచ్చిన తీర్పుపై సుప్రీంకోర్టులో కేసును అప్పీల్ చేయడం జరిగింది దాదాపు నాలుగు వాయిదాలు జరిగినప్పటికీ కేసు నుంచి గత ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో రెండు సంవత్సరాలు ఖాళీ జరిగి పోలీసు అభ్యర్థులు పూర్తిగా నష్టపోయారని తెలిపారు రాస్తారా చెప్పాం మరి ఈ విధంగా మీరంతా కేటాయి దోస్తే భవిష్యత్తులో నేనుగా ఉన్న ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఇరవై రెండులో ఏదైతే కానిస్టేబుల్ నోటిఫై దాన్ని పూర్తి చేయాలని గత రెండు సంవత్సరాల నుంచి నిరుద్యోగులకు అన్యాయం చేస్తూ ఏ అయితే రాష్ట్రంలో తొంభై ఐదు వేల మంది విద్యార్థులు ఈరోజు ప్రిన్స్ పాస్ అయ్యి కొత్త ఉన్నారో వాళ్ళందరికీ మర్చి పెట్టాలని ఏ అయితే హోంగార్డ్ ఇచ్చే రిజర్వ్ లేదు వాటిని తగ్గించి నిరుద్యోగులు న్యాయం చేయాలని ఈరోజు నేను డిమాండ్ చేస్తున్నాను నా పేరు దాదాపుగా రెండు సంవత్సరాల క్రితం అంటే నవంబర్ నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై రెండులో మ్యాజిస్ట్రేట్ నోటిఫికేషన్ రావడం జరిగింది దానికి గాను జనవరి ఇరవై మూడు జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఎగ్జామ్ పెట్టాము అది జరిగిన తర్వాత ఎటువంటి ఎగ్జామ్స్ పెట్టకుండా ఈవెంట్స్ పెట్టకుండా గోప్యంగా ఇది ఉంచడం జరిగింది ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అని చెప్పి ఆపేశారు తర్వాత ఎప్పుడైతే ఈ నోటిఫికేషన్ ఇచ్చారో ఈ నోటిఫికేషన్లో దాదాపుగా రిజర్వేషన్లో ఖర్చు కొన్ని స్పెషల్ రిజర్వేషన్ పెంచడం వల్ల ఈ నోటిఫికేషన్ మీద కొన్ని హైకోర్టులో కేసు కేసులు ఉన్నాయి సుప్రీంకోర్టులో కేసు వల్ల మేము చాలా ఇబ్బంది పడుతుంది ఎందుకంటే దానివల్ల జనరల్ అభ్యర్థి అభ్యర్థులు చాలా చాలా అభ్యర్థులు చాలా అభ్యర్థి జనరల్ అభ్యర్థులు ఇబ్బంది పడుతున్నారు ఎందుకంటే ఆ కేసులో ఏదైతే ఉందంటే మినిమం మార్కులు లేకపోయినా కానీ క్వాలిఫై చేసి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఉంది అది ఆ కేసులు అనేది ఆ కేసులనేది ఆ స్పెషల్ రిజర్వేషన్ వల్ల ఎవరికైతే స్పెషల్ రిజర్వేషన్ ఇచ్చారో ఆ రిజర్వేషన్ వల్ల మేము చాలా ఇబ్బంది పడుతున్నాము దానివల్ల ఈ నోటిఫికేషన్ అనేది జరగట్లేదు ఇది జరగకపోవడం వల్ల గత గత కొన్ని సంవత్సరాలు కంటే దాదాపు ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ ఆరు సంవత్సరాల నుంచి నోటిఫికేషన్ లేకపోతే గత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి అదే కాకినాడలో నెల నెల ఫీజులు కట్టుకుంటూ బిల్లులు కట్టుకుంటూ స్టడీ హాల్ కట్టుకుంటూ ఇక్కడే ఉంటున్నాం ఇన్ని ఇన్ని బాధలు పడుతున్నాం గవర్నమెంట్కి మా బోర్డు ఒకసారి మాకు ఈ కోర్టు కేసులు అన్నింటినీ పూర్తిగా నిర్వహించి అన్నింటినీ వాటిని అన్నింటినీ పరిష్కరించి మాకు త్వరలోనే అంటే రెండు వేల ఇరవై నాలుగు క్లియర్ లోపులోనే దీనికి ఈవెంట్స్ మెయిన్స్లోనే కట్టమని మేము కోరుకుంటామండి గవర్నమెంట్ నుండి కోరుకునే నా పేరు పవన్ అండి నా పేరు పవన్ పవన్ కళ్యాణ్ నా పేరు మా న్యూజువేడు నేను ధూజివేడు నుంచి వచ్చి ఇక్కడ